హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year. ఈ new year అంతా కూడా ముందు ముందు ఇంకా మనందరికీ కూడా బాగుండాలి, మన కార్యక్రమాలు ఏవి మొదలుపెట్టినా దిగ్విజయంగా జరగాలి, అలాగే మన కోరికలన్నీ సంకల్పాలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి నేను నా థర్టీ ఫస్ట్ నైట్ నుంచి ఇవాళ జనవరి ఫస్ట్ వరకు నా వ్లాగ్ని షేర్ చేస్తున్నాను.
ఈ ముగ్గులు నేను చూపించకపోతే ఎలాగా? నాది ముగ్గు. ఆ ముగ్గులే వెరైటీగా చూపించా అందరు.
ఇది థర్టీ ఫస్ట్ నైట్ అనమాట. ఎయిట్ ఎయిట్ థర్టీకి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. తను బైక్ మీద ఉంది, మా హస్బెండ్ అంటే మా హస్బెండ్ అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి కొన్ని ఐటమ్స్ తెచ్చుకోవడం కోసం బయటకైతే వెళ్తున్నారనమాట. సో నేను ఇక్కడ డ్రాప్ అయిపోయాను పిల్లలతో, వాళ్ళిద్దరూ బయటకు వెళ్తున్నారు. సో తన కోసం వెయిటింగ్, మా హస్బెండ్ వచ్చేసి బైక్ మీద. ఇక్కడ వాళ్ళు ముగ్గులు వేస్తున్నారు కాబట్టి నేను కూడా నుంచుని చూస్తున్నామట. అదే సరదాగా కామెంట్ చేస్తున్నాను తన్ని. వాళ్ళకి అక్కడ అందరూ కూడా ఆ పోర్షన్స్లో అందరూ తిరిగేవే తనకి, అందుకని చెప్పి ఎక్కువగా పెద్ద ముగ్గులు పెట్టడానికి అయితే అవ్వదు. సో అందుకని చెప్పి తను జస్ట్ లెటర్స్ రాసుకుంది, అలాగే హ్యాపీ new year అని. అలాగే పక్కన వాళ్ళు వచ్చేసి ముగ్గు కలర్స్ వేస్తున్నారనమాట. వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ అలా చాలాసేపు ఉన్నాను. యాక్చువల్గా ఇదివరకైతే ముగ్గులు వేసిన తర్వాత మిడ్ నైట్ కూడా అందరి ఇంటి ముందుకెళ్ళి ముగ్గులు చూస్తూ వచ్చేవాళ్ళం. నెక్స్ట్ లైన్కి ఆ పక్క లైన్కి అట్లా వెళ్ళి. మీలో ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మిడ్ నైట్ అయినా సరే అందరూ ఎలా వేశారు, ఏ ముగ్గు వేశారు, దాంట్లో ఎవరిది బాగుంది, ఇలా చూసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. చిన్నప్పటి నుంచి అలా వెళ్తూ అందరం కలిసి అలా వెళ్ళి ముగ్గులు చూసి వచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు అయితే తగ్గింది. నేనైతే అసలు వెళ్ళనే వెళ్ళట్లేదు.
నేను కూడా జస్ట్ స్టార్టింగ్ చూసారు కదా, మా ఇంటి ముందు వేసింది అనమాట ముగ్గు అది.
మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఈ థర్టీ ఫస్ట్ నైట్కి రావటం అనేది.
నేను జస్ట్ మా
గడప దగ్గర వేసుకున్న ముగ్గు. ఇక్కడ వచ్చేసి వాళ్ళిద్దరు వెళ్ళిపోయి బయటకు వెళ్ళి బిర్యానీలు అలాగే కేక్స్ ఇవన్నీ కూడా పార్సల్ తెచ్చేసారు. సో తను వచ్చేసారు, అందరు కలిసి మా ఇంట్లో గ్యాదర్ అవుతున్నాం. సో మా ఇంట్లో థర్టీ ఫస్ట్ నైట్ పార్టీ జరిగింది. అయితే ఇలాంటి మన తెలుగు సంవత్సరం అంటే ఉగాది కదా, ఇవన్నీ చేసుకోవాలా అనే ఒక కొంతమందికి అభిప్రాయం ఉంటుంది. బట్ తెలుగు ఉగాది ప్రకారం మన తెలుగు సంవత్సరం అదే, దాన్ని బట్టే మనం ఫాలో అవుతూ ఉంటాం, చాలా పండగగా జరుపుకుంటూ ఉంటాం. అయితే మనం ఎవ్రీ ఇయరు క్యాలెండర్ చూసుకుంటాం. అంటే థర్టీ ఫస్ట్ నుంచి ఇయర్ స్టార్టింగ్ నుంచి మొదలయ్యే డేట్ అనేది మనకి జనవరి ఫస్ట్తోనే కాబట్టి మనం క్యాలెండర్లో మంచి చెడు ఏం చూసుకోవాలన్నా, అయితే ఏ రోజు ఏ డేటు ఏ తేదీ ఏ వారం వచ్చింది ఇవన్నీ చూసుకోవాలన్నా క్యాలెండర్ని ఫాలో అవుతుంటాం. కాబట్టి అటువంటి క్యాలెండర్ రోజు ఇటువంటి చిన్న సెలబ్రేషన్సే మా పద్ధతిగా అందరం ఒక చోట జాయిన్ అయ్యి అందరితోనూ హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి ఒక డే కుదిరిందనమాట. అంతే, ఇది మన మన వాళ్ళది కాదు, మనం చేసుకోకూడదు అనేది కొంతమంది అభిప్రాయం అయి ఉండొచ్చు. బట్ ఇదేంటంటే ఈ ఇయర్కి థర్టీ ఫస్ట్తో ఎండింగ్ అయిపోతుంది, నెక్స్ట్ ఇయర్ నుంచి కొత్త ఇయర్లోకి పె వెళ్తున్నాము. సో మళ్ళీ మనం బ్యాక్ ఇయర్ కావాలన్నా రాదు, అలాగే అయిపోయిన టైంని మనం తీసుకురాలేం. కాబట్టి ముందు ముందు వచ్చే ఇయర్నంతా కూడా హ్యాపీగా ఇలానే నవ్వుతూ అందరం కూడా కలిసి స్పెండ్ చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఒక చిన్న సెలబ్రేషన్ లాగా ఇది ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో. ఇక్కడ మేమైతే బిర్యానీస్ తెచ్చుకున్నాము, అలాగే మంచూరియా అనమాట. ఇది అందరం కలిసి గ్యాదర్ అయ్యి ఇలా తినేసిన తర్వాత మొత్తం వాళ్ళే సర్దేశారు. అలా మాట్లాడుకుంటూ, అంటే మా ఆంటీ వాళ్ళు వచ్చారు, మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ హస్బెండ్, పిల్లలు, మా వాళ్ళు అందరం కలిసి ఇలా మొత్తం గ్యాదర్ అయ్యి ఫుడ్ అంతా సర్వ్ చేసుకొని తినేసిన తర్వాత కంపల్సరీ ఆడేది హౌసీ ఆడతాము. మిడ్ నైట్ ట్వెల్వ్ కోసం అనమాట వెయిటింగ్. యాక్చువల్గా హ్యాపీ new year wishes చెప్పుకునే వరకు కూడా మేము హౌసీ అయితే ఆడాము. ఇక్కడ అందరం కూర్చొని అదే ఆడుతున్నాం అనమాట. ఎప్పుడు మీట్ అయినా కూడా ఇలా స్పెషల్ అకేషన్స్లో కంపల్సరీ ఇది ఆడతాము. అంటే టికెట్, ఈచ్ టికెట్ వచ్చేసి హౌసీ టికెట్ ఫైవ్ రూపీస్ అని అలా పెట్టుకొని ఎవరికి ఎన్ని టికెట్స్ కావాలో అన్ని కొనుక్కొని అలా ఆడుతూ ఉంటారనమాట సరదాగా. గెలిచిన వాళ్ళకి మళ్ళీ ఆ డబ్బులు రిటర్న్ ఇవ్వటం, లైన్ కింద అని హౌసీ కింద అని అలా పెట్టుకొని ఆడుకుంటూ ఉంటాము. ఇక్కడ అదే టైం స్పెండ్ చేస్తున్నాం. ఆ తర్వాత వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య గారు అలాగే వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు, వాళ్ళ హస్బెండ్ అందరూ కూడా మళ్ళీ గేమ్లో జాయిన్ అయ్యారు. సో మిడ్ నైట్ ట్వెల్వ్ వరకు కూడా, ట్వెల్వ్ దాటాక కూడా మేము ఇవన్నీ ఆడుకుంటూ కూర్చున్నాము. ఇవన్నీ కూడా చిన్న సెలబ్రేషన్ ఏంటంటే హ్యాపీగా టైం స్పెండ్ చేయడం కోసం అందరం కలిసి రోజు కలుస్తాం, ఒక అరగంట మాట్లాడుకుంటాం, ఎవరి పనులు వాళ్ళ ఇళ్ళు, స్కూలు, పిల్లలు ఇవన్నీ సరిపోతాయి. ఇలాంటప్పుడు ఏంటంటే టైం స్పెండ్ చేసే ప్రీషియస్ టైం అనేది మనకి ఇలాంటి టైంలో కుదురుతుంది. థర్టీ ఫస్ట్ అనేది ఈ ఇయర్కి టూ థౌజండ్ ట్వంటీ త్రీ అనే ఒక ఇయర్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటున్నప్పుడు ఇయర్స్ని ఆ ఇయర్ అందరితో అయిపోతుంది కాబట్టి మనం కొత్త ఇయర్కి స్వాగతం చెప్తూ కూడా పద్ధతిగా చేసుకునే ఒక చిన్న మా వైపు నుంచి చేసుకునే చిన్న సెలబ్రేషన్ ఇది. ఇక్కడ కేక్ కటింగ్ కోసం కూడా కేక్ కూడా తెచ్చుకోము, ఎందుకంటే పిల్లలు ఆ కేక్ కోయటం అవన్నీ వాళ్ళకి బర్త్డేకి జరుగుతుంటే మళ్ళీ ఇలా అంటే కొంచెం ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారు కదా. సో అందుకని చెప్పి కేక్ కూడా తెచ్చుకున్నాం. తెచ్చుకొని ఇక్కడ పిల్లల చేతే కట్ చేస్తున్నాం అనమాట. ముందు ఒకసారి వచ్చేసి ఫోటో దిగాము, సెల్ఫీ దిగాము. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కేక్ కట్ చేస్తున్నాము. మా వరకే కాబట్టి మేము హ్యాపీగా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. ట్వెల్వ్కి ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అనేది ఇంకా మనకి రోజు మారుతుంది. జనవరి ఫస్ట్కి న్యూ ఇయర్లోకి వచ్చాం కాబట్టి మన అనుకున్న వాళ్ళందరికీ కూడా విష్ చేసాము, అలాగే ఫోన్స్ చేసుకున్నాము, ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకున్నాము, అమ్మ వాళ్ళతో. ఇలా హ్యాపీ హ్యాపీగా ట్వెల్వ్ కాగానే అందరి ఫోన్స్ కూడా అలా రింగ్ అవుతున్నాయి అనమాట. ఒక పక్క సెలబ్రేషన్స్లో ఉంటూనే మన వాళ్ళకి కూడా విష్ చేసుకుంటూ హ్యాపీ హ్యాపీగా ఇలా పిల్లలతో అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాం. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. ఒక మంచి రోజుని మంచిగా ప్రారంభించడంలో తప్పు లేదు. మన తెలుగు సంవత్సరం మనకి సంవత్సరాది అంటే ఉగాది, అది అసలు ఎవ్వరం కాదనము. కానీ మన ఒక కొత్త ఇయర్లో స్టార్టింగ్ డేని ఇలా కొత్తగా స్టార్ట్ చేయడం, హ్యాపీగా స్టార్ట్ చేయడం అనేది మంచిదే కాబట్టి, అంటే అందరం కూడా ఈ రోజు నుంచి ఇంకా హ్యాపీగా ఉండాలి అని చెప్పి కోరుకోవడం తప్పే కాదు. కాబట్టి ఇలా చిన్న చిన్న సెలబ్రేషన్స్ అనేది మేము ఎంజాయ్ చేస్తాము ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో కలిపి. ఇక్కడ వాళ్ళ హస్బెండ్ అలాగే తను మా ఫ్రెండ్, అక్కడ అలాగే వాళ్ళ అత్తయ్య గారికి కూడా పెడుతున్నారు, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య గారు అనమాట ఆవిడ. సో ఆంటీ గారికి కూడా కేక్ పెడుతున్నాము. చెప్తున్నా కదా, అందరూ ఫోన్లు చేస్తూ అలా విష్ చేస్తూ అలా ఉన్నారు.
కేక్ కటింగ్ కూడా అయిపోయి అందరం తినేసిన తర్వాత ఇంకా తెచ్చుకున్న కూల్ డ్రింక్ కూడా లాస్ట్లో ఉంటే ఇంకా అది కూడా మిగిలిస్తే ఎట్లా అన్నట్టుగా అవి కూడా గ్లాసులో పోసుకొని తాగుతూ ఇంకా చివరికి ఎంజాయ్ చేస్తున్నాం. యాక్చువల్గా మేము ఎవ్రీ ఇయర్ కూడా థర్టీ ఫస్ట్ నైట్ ఇలా ట్వెల్వ్కి ఎగ్జాక్ట్గా కేక్ కటింగ్ కానీ ఇలా హౌసెస్ కానీ ఇలా ఆడుకున్న తర్వాత కంపల్సరీ స్వామివారి దర్శనం ఏదో ఒక టెంపుల్కి వెళ్ళటం అనేది వెళ్తూనే ఉన్నాం. ఇక్కడ మిడ్ నైట్ టెంపుల్కి వెళ్తున్నాం, ఎందుకంటే మా ఇంటి కార్నర్లోనే టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఇంకా మాకు నిన్న కొంచెం లేట్ అయింది, కానీ యాక్చువల్గా ఇది ట్వెల్వ్ థర్టీ వన్ వరకు కూడా ఆ గుడి అసలు తెరిచి ఉండేది. ఆ టెంపుల్ ఫుల్గా తెరిచి అందరూ కూడా ఆ టైంకి గుడికి వస్తూ ఉండేవాళ్ళు. బట్ మేము నిన్న వచ్చేసరికి మాత్రం కొంచెం గ్రిల్స్ అయితే వేసింది. బట్ వచ్చాం కదా అని చెప్పి ఇంకా స్వామివారికి వినాయకుడికి దండం పెట్టుకుందామని చెప్పి వచ్చాం. ఇక్కడ శివుడు, పార్వతి, వినాయకుడు ముగ్గురు ఉంటారు. చూసారు కదా, అందరూ వచ్చారు చూసారా. మాలాగే బయట వాళ్ళు కూడా వచ్చారు కంపల్సరీ అనమాట. అసలు ఈ గుడి ఇంకా తెరిచి ఉండేది, మరి నిన్న ఎందుకో క్లోజ్ చేశారు. గ్రిల్స్ వరకు ఓపెన్ చేసి ఉంచారు చూడండి, కనబడుతూ స్వామివారు తాళాలు అయితే వేశారు. సో ఇంకా అలానే మేము దండం పెట్టుకున్నాము. ఇయర్ స్టార్టింగ్ అంతా కూడా బాగుండాలి, అందరం కూడా బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇక్కడ దండం పెట్టుకొని అప్పుడు రిటర్న్ అయ్యామన్నమాట ఇంటికి. అది ఏంటంటే మనకు ఒక పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది దర్శనం చేసుకొని స్టార్టింగ్. కానీ మేము వెళ్ళే వే కూడా అనమాట, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళే వే కూడా మా కార్నర్లో, సో అట్లా వెళ్ళినట్టు కూడా ఉంటుందని చెప్పి మేము కూడా వాళ్ళతో పాటు వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇదిగోండి ఇక్కడ శివుడు, పార్వతి, వినాయకుడి విగ్రహాలు ఇలా ఉంటాయి. ఈ గుడి కూడా ఫేమస్ అనమాట, మాకు దగ్గరలో ఉంటుంది. సో ఇలా దర్శనం చేసుకున్నాం స్వామివారిని. మీరందరూ కూడా చేసుకోండి. అలాగే మీరందరూ కూడా ఈ న్యూ ఇయర్లో ఇంకా ఇంకా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వేసిన ముగ్గు వచ్చేసి ఇది. ఇది కూడా యూట్యూబ్లో చూసి వేసాను. అది అసలు ఇప్పుడు నిన్నంతా నిన్న ఒక్కరోజే చాలా ట్రెండింగ్లో ఉంది ఈ ముగ్గు అయితే. ఈజీగాను ఉంది, సింపుల్గాను ఉంది, బాగుంది. అందుకని చెప్పి ఇంట్లో ఉన్న అలా కొంచెం కలర్స్తోనే నేను ఇలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేశాను. గడపను ఎట్లాగో అలంకరించి పెట్టాను. ఈ విధంగా సింపుల్ ముగ్గుతో ఈసారి న్యూ ఇయర్ అనమాట. అంటే యాక్చువల్గా రోడ్డు పైన బయట ఆల్రెడీ వేసారు ముగ్గు, మామూలుగా చాక్పీస్తో వేసారు. సో నేను వచ్చేసి మా ఇంటి ముందు వచ్చేసి ఇలా వేసుకున్నాను మార్నింగు. ఆ తర్వాత వచ్చేసి ఇక ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ కూడా చేసుకుంటున్నాను. రోజు నిత్య పూజ ఎలాగో ఉంటుంది. సో ఇవాళ న్యూ ఇయర్ కాబట్టి ఇంకొంచెం స్పెషల్గా స్వామివారికి తులసి దళాలు అవి సమర్పించి పూజని చేసుకుంటున్నాను. యాక్చువల్ జనవరి ఫస్ట్ ఏ దేవుని పూజించాలి అని చెప్పి కూడా ఒక వీడియో పెట్టాను కదా. అది ఏంటంటే మన మనసుకి నచ్చినట్టుగా మనకి ఎలా చేసుకుంటే మనసుకి పీస్ఫుల్గా అనిపిస్తుందో, లేకపోతే మనకి ప్రశాంతతగా అనిపిస్తుందో, మనకి నచ్చుతుందో అలా పూజ చేసుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం. అంటే మనకి అది చేసుకుంటే, ఆ పూజ చేసుకుంటే ఆ కాసేపు పది నిమిషాలు అక్కడ చేసుకుంటే ఆ రోజంతా కూడా చాలా బ్రైట్ఫుల్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అనుకున్నప్పుడు తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. మాకంటే ఇంకా రోజు నిత్య పూజ అలవాటు కాబట్టి నేను దాంట్లో భాగంగానే ఇక్కడ కూడా నేను దీపం పెట్టేసేసి పిండి దీపాలు అవి పెట్టి స్వామివారికి అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకున్నాను నేను. మీరందరూ ఎలా చేసుకున్నారనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఈలోపు ఎవరో పిల్లలు వచ్చి ఇవి అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు అని చెప్పి నాకు ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. new year రోజు స్వామివారి బ్లెస్సింగ్స్ అనే అనుకోవాలి. ఒకరోజు ముందు ఒకరోజు వెనక అందకుండా కరెక్ట్గా new year రోజే అందాయనమాట నాకు. ఇవి ఎవరిచ్చారు ఏంటి అని చెప్పి వాళ్ళని అడుగుతున్నాను. ఇవి అయోధ్య నుంచి వచ్చాయి, వినాయకుని టెంపుల్ వాళ్ళు అందరికీ ఇలా ప్యాక్ చేసి అందరికీ పంచమన్నారు అని చెప్పి వాళ్ళు వచ్చి మరీ బెల్ కొట్టి మరీ ఇచ్చి వెళ్ళారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. పండగ పూట మనకి స్వామివారి బ్లెస్సింగ్స్ అంటే న్యూ ఒక new year రోజు స్వామివారి బ్లెస్సింగ్స్ ఈ రూపంలో అందాయేమో. ఒకరోజు ముందు ఒకరోజు వెనక కాకుండా కరెక్ట్గా కొత్త సంవత్సరం ప్రారంభంలో స్వామివారి అక్షింతలు అయితే నాకు అందాయి. ఇవి అయోధ్య నుంచి వచ్చాయట అక్షింతలు. ఇలా అందరింటికి పంచుతున్నారనమాట. నాకు వచ్చేసి ఈ new year రోజు అందాయి, అవే మీకు చూపిస్తున్నాను. ఇవేంటంటే రోజు కూడా కొన్ని కావాలంటే మామూలు అక్షింతల్లో కలిపేసుకొని మనం అవి రోజు కూడా దాచుకొని బయటకు వెళ్తున్నప్పుడు, పిల్లలు రోజు స్కూల్కి వెళ్తున్నప్పుడు, మగవాళ్ళు బయటకు వెళ్తున్నప్పుడు, మనం బయటకు వెళ్తున్నప్పుడు కానీ కొంచెం రెండు గింజలు తల మీద వేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ పిల్లల్ని అడుగుతున్నాను అనమాట, ఎవరు పంపించారు, ఎవరు ఇవ్వమన్నారు అని. సో వాళ్ళు చెప్తున్నారు బలానా గుడి వాళ్ళు ఇవ్వమన్నారని. నాకైతే స్వామివారి బ్లెస్సింగ్స్ new year రోజు ఇలా అందాయి.